రెండు పర్సెంట్ రిజర్వేషన్ సాధించే వరకు పోరాడదాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలకు పోవాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. నలభై రెండు విజయవంతం చేయాలి. పద్దెనిమిదిన జరిగే బీసీ బంద్ను వాళ్ళు బీసీలపై మొసలి కన్నీరు గారుస్తూ మేము బీసీలకు అనుకూలము, మేము బీసీలకు అనుకూలం అని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, అక్కడ బీజేపీ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఈ అగ్రకుల పార్టీలు ఏవైతే ఉన్నాయో బీసీలను మోసం చేయడానికి బీసీల పట్ల నిలబడి మేమే కొట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారు. మరి ఆ మాటలు అనేది నిజం కాదని బీసీలు తెలుసుకోవాలి. బీసీ మేధావులంతా మనమందరము కలిసి ఈ నలభై రెండు శాతం రిజర్వేషనే కాదు, మనం ఎంతమంది ఉన్నామో మనకు అంత రిజర్వేషన్ ఉండాలి, మేమెంతో మాకంత అంటూ పోరాటం చేసి ఈ అగ్రకుల పార్టీలు ఏవైతున్నాయో వాటి మెడలు వంచి ఈ రిజర్వేషన్లు సాధించుకొని ఒక ఈ స్థానిక సంస్థలనే కాకుండా విద్య, ఉపాధి అన్ని రంగాలలో బీసీలకు సమాన వాటా వచ్చే వరకు పోరాడాలి. మరి రేపు రాష్ట్ర జేఏసీ, బీసీ జేఏసీ ఏదైతే పిలుపునిచ్చిందో పద్దెనిమిది తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ గట్టిగా కొట్లాడి బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మన మిడిదొడ్డి మండలంలో కూడా ఇక్కడ అన్ని గ్రామాలలో పద్దెనిమిది నాడు బీసీ బంద్ను విజయవంతం చేసి బీసీల ఐక్యతను చాటాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ బంధువులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
జరగబోతుంది కాబట్టి అన్ని కుల బీసీ సంఘ నాయకులు రేపు సాయంత్రము మీటింగ్ పెట్టుకొని జేఏసీ కన్వీనర్ను ఎన్నుకొని వాళ్ళ ఆధ్వర్యంలో మండల్ మొత్తం మా మిర్దొడ్డి మండల్ మొత్తము కాన్వర్సింగ్ చేసి అన్ని విలేజ్లలో బంద్ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈరోజు కూడా చెప్తున్నాం, షాపులలో ఏదైతే హోటల్స్లలో ఉన్న పాలు వాళ్ళు తెచ్చుకునే వాళ్ళు కూడా తెచ్చుకోకండి. మాకు ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయాలి. మా వాటా ప్రకారం నలభై రెండు పర్సెంట్ మాకు రా రావాలి. మేము అడిగి.